Respected Sir I M Ahmed, Senior Advocate, our chief guest, respected sisters, ఇక్కడ విచ్చేసి ఉన్న ప్రతి ఒక్కరు యువతీ యువతులు, ఈరోజు మనం ఇక్కడ యువజన దినోత్సవం జరుపుకుంటున్నాము. అంటే ఇది యువతలోని శక్తి, సృజనాత్మకత మరియు సామర్థ్యానికి అంకితం అయిన రోజు. ఇది కేవలం ఒక ఉత్సవం మాత్రమే కాదు, ఇది మీ ప్రతి ఒక్కరిలో మీ యొక్క జీవితాన్ని తీర్చిదిద్దడానికి, సమాజంలో మార్పు తీసుకురావడానికి, శక్తి, దయ మరియు సామర్థ్యంతో నాయకత్వం వహించడానికి మీలో ఉన్న శక్తిని గుర్తు చేసేది కూడా. అయితే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, చాలామంది కుటుంబంలో కుటుంబ గొడవల వలన, అదేవిధంగా చిన్న చిన్న కారణాలు, మిస్అండర్స్టాండింగ్, డిసప్పాయింట్మెంట్ వలన జీవితాన్ని బాగా పాడు చేస్తుంది. అంతేకాకుండా చాలామంది యువతీ యువకులు కూడా చిన్న చిన్న కారణానికి, very very temporary problem కోసం తన జీవితాన్ని నష్టం చేస్తుంది, వాళ్ళ జీవితాన్ని అంతం చేస్తున్నాం కూడా. ఇది ఒక పెద్ద సమస్య. అయితే అది మాత్రమే కాదు, మనం ఇప్పుడు చూసాము, టెక్నాలజీ వ్యసనం ఒక పెద్ద ప్రమాదంగా మారింది ఈ రోజుల్లో. అది యువతలోని సమయం, వాళ్ళని యొక్క శక్తిని వ్యర్థం చేస్తుంది. అయితే ఈ యొక్క సమస్యలు ఉన్నా సరే, మీరందరూ ఈరోజు ఇక్కడ చేరి ఉన్నామంటే you are different. మీరు గర్వపడవచ్చు, ఎందుకంటే మీరు కేవలం రేపటి నాయకులు మాత్రమే కాదు, నేటి ప్రపంచానికి సంరక్షణ వహించే responsible citizens of today. మీ యొక్క స్వరం కోసం, మీ యొక్క చూపు కోసం, మీ యొక్క నాయకత్వం కోసం ఒక విశాలమైన ప్రపంచం మీ చుట్టూ ఎదురు చూస్తుంది. ఈరోజు నేను మేమందరినీ ఆహ్వానిస్తున్నాను, మీ చుట్టూ ఉన్న ఈ యొక్క అవకాశాల ప్రపంచానికి మీ మైండ్ని తెరవమని. మన జీవితంలో గొప్ప వ్యక్తి అవ్వాలంటే మనకి ఎక్స్ట్రా ఆర్డినరీ శక్తి అవసరం లేదు. మనం చేయవలసినది ఏంటంటే, కొన్ని సాధారణమైన, సాధ్యమైన నియమాలని నిజాయితీగా పాటిస్తే చాలు.
అలాగే ఈరోజు మీరు ఈ యొక్క కార్యాన్ని గుర్తుంచుకోండి. మీ యొక్క మైండ్ అనేది మట్టిదో కన పొడిగలా కాదు. ఇది మరి శక్తివంతమైన ఒక శక్తితో జన్మించేది. అందులో అగాధమైన శక్తి, మీకు లోకంలో చాలా మార్పు తీసుకురావడానికి ఉన్న శక్తి అందులో ఉంది. ఈ మైండ్ యొక్క కంట్రోల్ మీ తల్లిదండ్రులకు కాదు. మీ టీచర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, పెద్దలు కానీ మీ యొక్క మంచి భవిష్యత్తు కోసం వాళ్ళు ఆశపడవచ్చు, మీకు మార్గదర్శనం ఇవ్వవచ్చు. కానీ మీ లైఫ్నే కంట్రోల్ చేసేది, మీ మైండ్నే కంట్రోల్ చేసే శక్తి మీకు ఒక్కరికి మాత్రమే. మీరు ఇప్పుడు ఏ దశలో ఉన్నా, ఏ ప్రాబ్లంలో పడి ఉన్నా, ఒకవేళ మత్తు కానీ, ఫెయిలియర్ ఆఫ్ రిలేషన్షిప్లో కానీ, మీ ముందుకు వెళ్తున్నాం లేదు అని అనుకున్నా మీరు భయపడవద్దు. జీవితంలో కొత్త అడుగు చేయడానికి ఎప్పుడు కూడా మనం ఆలస్యం కాదు. KFC స్థాపకుడు కలోనల్ హార్లాండ్ శాండర్స్ జీవితాన్ని మీరు గుర్తుంచుకోండి. ఆయన 65 సంవత్సరాలలో తన అంతర్గత స్వరాన్ని విన్నారు. తన జీవితంలో మార్పు తీసుకొచ్చింది. ప్రపంచంలో పెద్ద గొప్ప వ్యక్తిగా మారారు. ఈ రోజు కూడా తన యొక్క ముఖాన్ని ప్రతి ఒక్క సిటీలైనా, చిన్న చిన్న గ్రామంలో అయినా, ప్రతి హోటల్ పైన మనం కనిపిస్తున్నాం. ఆయన జీవితం మనకు చెప్తుంది, జీవితంలో మార్పు తీసుకురావడానికి, జీవితంలో కొత్త జీవన్ మొదలవడానికి వయసు ఒక ఇబ్బంది కాదు. అంతేకాక మీరెవరు కూడా ప్రపంచంలో గొప్ప కార్యం చేయడానికి ఇంకా చిన్న వయసులో కూడా కాదు. ప్రపంచం చాలా మందిని విట్నెస్ చేసాము, ఎంతో గొప్ప కార్యాలు చేసింది. కార్లో అక్యూటిస్, మలాలా యూసఫ్జై అలాంటి వ్యక్తులు మనకు ఉదాహరణ. 15 వయసుల లోపలే వాళ్ళు వాళ్ళ యొక్క విశ్వాసం, ధైర్యం మరియు పట్టుదలతో కలిసి ఈ లోకంలో చాలా మార్పు తీసుకొచ్చారు. వాళ్ళ జీవితం కూడా మనకు చెబుతుంది, జీవితంలో సక్సెస్ అవ్వడానికి మన ఎప్పుడు కూడా లేట్ కాదు. పట్టుదలతో, ధైర్యంతో, క్రమశిక్షణతో మనం ముందుకెళ్తే జీవితంలో సక్సెస్ తీసుకురావచ్చు, మార్పు తీసుకురావచ్చు.
ఒక 2 రోజుల ముందు నేను ఒక బిలియనేర్ కథ చూశాను. తన లైఫ్లో తను చెప్తుంది, ప్రతిరోజు వాళ్ళు 5 గంటలు లెగుస్తారు. కానీ లేచి మొట్టమొదటిగా చేసేది కాఫీ త్రాగడం కాదు, లేకపోతే సోషల్ మీడియాలో చెక్ చేయడం కాదు. అతను ఒక బుక్ తీసుకుంటారు, పేపర్ తీసుకొని, ఈ రోజు నేను ఏ సమస్యని పరిష్కరించాలి అని తనకు తాను ప్రశ్నిస్తారు. అదే ఫ్రెండ్స్, మన జీవితంలో సక్సెస్ అవ్వడానికి మనం కూడా ప్రశ్నించాలి. మన జీవితంలో ఏ ప్రాబ్లమ్స్ వస్తుంది, ఏ ప్రాబ్లంని మనం ఎదురు చూసుకోవాలి. ఏదైనా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు గొప్ప వ్యక్తులు ఏం చేస్తారంటే, ఈ ఫెయిలియర్ ఎందుకు వచ్చింది అని ప్రశ్నిస్తారు, మళ్ళీ ముందుకెళ్తారు. మనమైతే కొన్ని టైంలో ఏదైనా ఫెయిలియర్ వచ్చిందంటే, ఇది ఇంకా నా దారి కాదు అని చెప్పి మనం వదిలేస్తాము. అది మనకు వచ్చిన తేడా. అంతేకాకుండా వాళ్ళు ప్రతిరోజు కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. అందుకు my dear young friends, ఈ రోజు నేను మీరందరినీ ఆహ్వానిస్తున్నాను. మీ యొక్క అంతర్గత స్వరాన్ని వినండి. జీవితంలో కొత్త జీవితం స్టార్ట్ చేయడానికి, గొప్ప కార్యాలు చేయడానికి రేపటికి అని చెప్పి ఆలస్యం చేయవద్దు. మీలో ఉన్న శక్తిని ఎప్పుడు కూడా అనుమానించవద్దు. ఈ రోజే మొదలు పెట్టండి మీ యొక్క గొప్ప జీవితాన్ని మొదలు పెట్టడానికి. మీ యొక్క ఈ యొక్క జీవిత యాత్రలో మీకు ఏదైనా సహాయం చేయడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నాము. మేము చేసిన యూత్ ప్రోగ్రామ్ ఇది మాత్రం కాకుండా ప్రతి నెల విలేజ్లో డిఫరెంట్ టాపిక్లో మేము క్లాసెస్ తీస్తున్నాము. అలాగే ప్రతి నెల ఇక్కడ కూడా యూత్కి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ముందుకు రండి, మీరు మీ భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి సిద్ధంగానే ఉండండి. మీరు మాత్రం కాదు, ఈ లోకంలో ఒక ముద్ర పెట్టి వదిలేయడానికి ఉన్న శక్తి మీలో ఉందని తెలుసుకొని ఈ రోజే మీ యొక్క కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. Thank you.